హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను nursery melaకి వెళ్ళానండి. సూపర్ ఉన్నాయండి మొక్కలు. మరి మీకు కూడా షేర్ చేస్తున్నాను, మిస్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇవి రేర్ రేర్ వెరైటీస్ అన్నీ ఎక్కడెక్కడి నుంచో తెచ్చి పెడతారండి. ఇవి మళ్ళీ కావాలన్నా కూడా మనం చూడలేం. అందుకనే మీరు కూడా టైం వేస్ట్ అనుకోకుండా ఇవన్నీ కూడా నిజంగా మీరు కూడా చూడండి, స్కిప్ చేయకండి, సరేనా? ఇవన్నీ బోన్సాయి అండి. ఇవన్నీ చూసారా ఎంత బాగున్నాయి. ఇదిగోండి ఈ బోన్సాయి నేను కొనేసా, బాగుంది కదా ఇదే. సో ఇవన్నీ సంవత్సరం నుంచి 10 సంవత్సరాల దాకా ఎంత వయసు ఎక్కువ ఉన్నాయి అయితే అంత కాస్ట్ అండి. మరి 1000 నుంచి 1 lakh పైనే ఉన్నాయండి బోన్సాయి మొక్కలు. మరి మొక్కల ప్రేమికులు మరి ఇబ్బంది లేకుండా చాలా చాలా డబ్బులు ఉంటే ఇలాంటివన్నీ చక్కగా కొనేసుకుంటారు, అవును కదా? సో ఇవన్నీ చాలా చాలా బాగున్నాయండి. అసలు ఎంత బాగున్నాయంటే ఈ సక్లెంట్స్ అంటారు, చిన్న చిన్న మొక్కలే, మరుగుజ్జు మొక్కలు, చిన్న చిన్న బుజ్జి బుజ్జి మొక్కలే, అవి పెరగవు అనమాట. వాటి కోసం చిన్న చిన్న పార్ట్స్, చిన్న చిన్న ప్లేట్స్ అవి కూడా వీళ్ళే అమ్ముతారు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లాస్టిక్ బౌల్స్లో పెట్టారు కదా, ఇదిగోండి ఇవన్నీ వాటి కోసం అనమాట, చిన్న మొక్కల కోసం వీళ్ళు అవి కూడా ఇక్కడ అమ్మేస్తున్నారు. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయండి. necklace roadలో Hyderabadలో అండి ఈ ఎగ్జిబిషను, 2021 ఎగ్జిబిషన్ అనమాట, nursery mela. చూస్తున్నారు కదా, ఇవన్నీ చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయండి. ఇప్పుడు అందరి ఫ్యాషన్ అండి, ఇవే అందరూ కొనుక్కుంటున్నారు అనమాట. ఇది ఒక బోన్సాయి, ఇవన్నీ బోన్సాయిలేనండి. అంటే చిన్న చిన్న వయసు ఉన్నాయి అన్నమాట. తర్వాత పెద్ద పెద్ద వయసు ఉన్నాయి కూడా దొరుకుతాయి. అంతే 10 years back పెద్దవి అలా ఉంటాయి అన్నమాట. ఒక 1000 నుంచి 1 lakh దాకా అంటే మరి మాట్లాడండి. ఇవి పేపర్ ఫ్లవర్స్ అండి, మత్తి పోయింది, కాగితం పూలు అంటాం కదా. అసలు ఎన్ని కలర్స్, ఎంత చిన్న పాటలో ఎన్ని మొక్కలు ఎంత పెద్దగా పెరిగిందో చూడండి. నా హైట్ ఉన్నాయి ఒక్కొక్కటి. సో నాకు మనసు అక్క ఎక్కువ ఉంటుందని తెలుసు, భయపడుతూనే ఎంత అని అడిగాను. వాళ్ళు 1000 అంటే ఒక్కొక్క మొక్క. My God, 12,000 పెట్టి బోగన్విలియా సారీ, ఈ కాగితం మొక్కలు ఎక్కడ కొంటామండి? నేనైతే చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటాయి కదా మామూలువి, అవి ఒక 3 కొనేసానండి. 3 కలర్స్ అని ఇచ్చాడు, 300లో కొనేసాను. దాన్ని నేను అలా పెంచాలండి. అప్పుడు మీకు చూపిస్తానండి బాగా పెరిగాక. సో ఇట్లా ఎన్నో రకాల మొక్కలు, ఎన్నెన్ని కలర్స్, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. అసలు నిజంగా చెప్పాలంటే మొక్కల ప్రేమికులకి ఇది విందు అంతే కదండి. నేను ఆ రోజు భోజనం కూడా చేయలేదండి, ఇవి చూస్తూ ఉండిపోయాను. చాలా చాలా బాగున్నాయి, షడ్రసోపేతమైన విందు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఎన్ని. ఇవంతా ఇది స్టాలు బోన్సాయి స్టాల్ అండి. ఇక్కడ మొత్తం బోన్సాయి మొక్కలే ఉన్నాయి. చూడండి ఎంతంత మొక్కలు. ఒక చిన్న ఆరెంజ్ చెట్టుకి 40 కాయలు ఉన్నాయండి. ఒక ట్రే లాగా ఉండి దాంట్లో చూడండి చిన్న బౌల్ లాగా ఉండి దాంట్లో పెట్టిన మొక్క అనమాట. ఇవి పెంచాలంటే చాలా చాలా అన్నీ తెలిసి ఉండాలి, చాలా కష్టపడాలి, చాలా చదవాలి, వీటిని ఎలా పెంచాలో అని నేర్చుకోవాలన్నమాట. మామూలుగా పెంచేయటం కాదు, మన కుండీల్లో పెట్టేసి నీళ్ళు పోయటం కాకుండా దీనికి చాలా ప్రొసీజర్ ఉంటుంది. అవన్నీ తెలుసుకుంటే మనం కూడా చక్కగా పెంచేయచ్చు. సో ఇక్కడ చూడండి చామంతులు అసలు గుత్తులు గుత్తులు బొకేలండి. అసలు ప్లాస్టిక్ పెట్టారా కంటైనర్స్ అన్నట్టుంది. చాలా చాలా బాగుంది. నేను ఏ మూలకెళ్ళినా మళ్ళీ ఈ చామంతి బొకేలను చూస్తూనే ఉన్నాను. అసలు ఈ జినియా పూలండి ఇవి చూస్తున్నారు కదా. అలాంటి పిచ్చర్లు అందరూ చాలామంది వచ్చేసారు. అందరు కూడా మాస్కులు పెట్టుకుని వీడియోలు తీస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరు. మళ్ళీ దొరకవు కదండి ఇన్ని కలర్స్ ఒకే చోట. చూడండి ఎంత బాగున్నాయో, అసలు సూపర్ అనమాట. నేను మళ్ళీ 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 నేను చూస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని కలర్స్ ఎన్ని కలర్స్. అక్కడ గ్రీన్ చామంతి కూడా ఉందండి. గ్రీను, ఎల్లో, మజెంటా, ఎల్లోలోనే 3-4 కలర్స్ ఉన్నాయి. సూపర్ కలర్స్ అనమాట, అదిరిపోయే కలర్స్ అండి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు వదిలి రావాలనిపించలేదు అనమాట. ఈ మొక్కల చుట్టూ చూస్తూనే ఉన్నా నేను. ఈ పేపర్ ఫ్లవర్స్ చూడండి, చాలా కలర్స్ చాలా బాగున్నాయి కదా, సూపర్. అసలు ఎంత బాగున్నాయండి నిజంగా. మనం ఆ కాగితం పూల వాసన ఉండదు ఏముండదు ఎందుకు అనుకుంటాం కదా, కానీ అవే మొత్తం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఈ nursery ఎగ్జిబిషన్ అంతా కూడా ఈ పేపర్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. తర్వాత చామంతులు అనమాట, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చూడండి ఎన్ని కలర్స్. మన ఇంట్లో ఒక మొగ్గేసి ఒక పువ్వు పూస్తేనే సంతోషపడిపోయి పక్కింటి వాళ్ళు కూడా పిలిచి చూడండి మా రోజా ఇచ్చింది ఎంత బాగుందో తెలుసా, ఎంత కలర్ ఎంత బాగుందో తెలుసా అని చెప్పుకుంటాం కదా. మరి ఇన్ని పువ్వులు ఎన్ని పువ్వులు ఎన్ని చెట్లు ఒకే చోట ఉంటే ఎట్లుంటుందో చెప్పండి.
చాలా చాలా బాగుందండి. సో మరి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇవన్నీ చూసి, అందుకే మీకు కూడా చూపిస్తున్నానండి. మీరు చూడలేరు కదా, మీరు ఎక్కడెక్కడో ఉంటారు కదా, మీరు కూడా చూడండి. Hyderabadలో అయితే ఇంచుమించుగా తెలిసిన, నాకు కూడా లేట్గా తెలిసిందండి. అది క్లోజ్ అయ్యే టైంలో వెళ్ళాను నేను, చాలా ఫీల్ అయ్యాను. అదే ముందే తెలుసుంటే ఇప్పటికి 2-3 సార్లు వెళ్ళి చూసి ముందే మీకు వీడియో పెట్టేసేదాన్ని. నేను చూడటానికి చాలా లేట్ అయింది. చూస్తున్నారు కదా ఈ బోన్సాయిలన్నీ, ఇవన్నిటి చాలా వయసు ఉంటుందండి. ఒక్కొక్కటి 5 ఏళ్ళు 10 ఏళ్ళు అట్లాగా ఉంటుందన్నమాట. అసలు మొక్క 5 ఏళ్ళు మించే ఉంటుంది. 5 ఏళ్ళు పెంచాక దాన్ని బోన్సాయి చేస్తారండి. ఎందుకంటే పెద్ద చెట్టు అయ్యాక దాన్ని కట్ చేసి పొట్టుగా చేసేసి దానికంతా ప్రొసీజర్ ఉంటుంది, దాన్ని బోన్సాయిగా మలుస్తారనమాట. చూడండి, మనం మామూలుగా మన వృక్షాలు ఉంటాయి కదా, మన రోడ్డు పక్కన ఉండే వృక్షాలు, చిటారు కొమ్మలు మనం చూడగలమా? చూడండి, ఈ పైన ఉండే పువ్వులతో ఒక చిన్న కుండీలో ట్రే, కుండీ కూడా కాదండి ట్రే. ఇది చూడండి, ఇది 10 ఏళ్ళంట, ఎంత మహావృక్షం చూడండి. దాని మొదలు చూస్తే చిన్న ట్రే, అదిగోండి అట్లా ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా 10 years old అంట. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు చూడండి ఆరెంజ్ వస్తుంది, అసలు మత్తిపోయిందండి. ఎంత అదిగోండి చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయో చూడండి. మరి మీరు కూడా ఆనందిస్తున్నారా? నాకైతే పిచ్చి పట్టిందండి సంతోషంతో. మరి మీకేమనిపిస్తుందో నాకు తెలీదు. చూడండి ఎన్ని మొక్కలు, ఎన్ని మొక్కలు, ఎన్ని రకాలు, ఎన్ని పువ్వులు. మళ్ళీ వచ్చేసానండి ఇక్కడికి. వీటిని వదిలి ఉండలేకపోతున్నాను నేను. అసలు అలా ఎలా పెంచుతారో మనకు చెప్పరండి వీళ్ళు. అంత బొకేలాగా అన్ని మొగ్గలు. చూడండి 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 చూడండి, అబ్బబ్బబ్బబ్బా, ఈ రో అంతా అవే ఉన్నాయండి. మొత్తం ఒక రో అంతా ఈ చామంతులే ఉన్నాయి. అసలు ఎట్లా పెంచుతారు మనకి ట్రిక్స్ ఏం చెప్పరండి వాళ్ళు. ఎలా ఎన్ని మొగ్గలు రావడానికి ఎలాంటివి వేస్తారో ఇంకా సీక్రెట్స్ అనమాట, వాళ్ళ బిజినెస్ కదా, పూర్తిగా చెప్పాలనిపిస్తుంది నాకు. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా వెనక వైపు కూడా ఇంకా ఉన్నాయండి. మేము ఇంకా కొన్ని వరకే చూసి వచ్చేసా నేను. అబ్బాబ్బాబ్బాబ్బా ఏం కలర్స్ అండి. నేను చూసినంత వరకు మీకు కూడా షేర్ చేస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో. మొక్కలు లవర్స్ అంతా ఇక్కడే ఉన్నారండి కంప్లీట్గా. ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయి అసలు. ఇగోండి ఈ చెట్లు నేను 2 కొన్నాను, మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇవి కాలీఫ్లవర్ మొక్కలు అని చెప్పాడు అబ్బాయి. బాగున్నాయి కదా ముద్దుగా పువ్వుల్లాగా. నేను ఈ 2 కొన్నాను, చూడాలి ఎట్లా పెరుగుతాయో.
అది నా కోసమే తీస్తున్నాడండి. చూస్తున్నారు కదా, ఇదొకటి, మళ్ళీ ఇదిగో ఈ రెండు, ఇది కొంచెం డార్క్ కలర్, ఇది లైట్ పింక్ ఉందన్నమాట. ఇవి నేను కొన్నాను. ఈ రెడ్ శారీ నేనే. సో ఇట్లాగా కొనేసుకుని చక్కగా ఒక కాగితం పువ్వుల మొక్కలు ఒక 3, మరి ఇప్పుడు చూపించిన కాలీఫ్లవర్ పువ్వులు 2, 2 బోన్సాయిలు కొనుక్కుని మేము ఇంటికి వస్తాం. చూడండి అసలు ఎటు వెళ్ళినా ఎంత కలర్ఫుల్లో చూడండి అసలు. ఎన్ని మామూలుగా జనరల్ కొనే వాళ్ళు తక్కువే ఉన్నారండి, ఈ చూడటానికే వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మరి నా ఎగ్జిబిషన్ కదా, ఇంకా ఫుల్ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మొక్కలన్నీ ఇక్కడే కొలువు తీరాయి. ఎంత అందంగానో ఎంత బాగున్నాయో. మేము ఇక్కడే చాలాసేపు ఉన్నాం. ఇక్కడ కొన్నాం కదా, వాడి కవర్లో పెట్టి మాకు ఇచ్చి ఇవన్నీ అయ్యేదాకా ఇక్కడే చాలాసేపు వెయిట్ చేసాం. సో తర్వాత ఇగో ఇది చూడండి, నేను ఈ పేర్లు కూడా మీకు చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే చాలా మొక్కలు కదా, 1 2 అయితే ఇదేంటి అదేంటి అని అడుగుతాం. మరి ఇన్ని మొక్కల మీద వాళ్ళని అడగలేం కదా మనం. చూడండి ఇవన్నీ క్రోటన్ అండి, చక్కగా పూలు పూస్తూ ఉంటాయి కదా. ఇలా చాలా పువ్వులు ఉన్నాయండి. ఇగోండి ఆ కంటైనర్స్ కూడా ఇక్కడే అమ్మేస్తున్నారు, దాంట్లో కావాల్సిన మట్టి అమ్ముతున్నారు. చెదల ఇగోండి పేపర్ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో. నేను వేరే పక్కన కుండీల దగ్గర చూస్తూ కూడా అక్కడి నుంచి కూడా వాటినే తీసి చూపించారండి. చూడండి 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 ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. సో ఇదండి ఇది చూడండి ఒకసారి. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు, మరి వీడేమో కూర్చుని, నేను తెచ్చుకున్న మొక్కండి ఇది. నేను ఈ బొమ్మలు కూడా, ఈ టాయ్స్ కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెచ్చుకున్నాను. వీడు ఇక్కడ కూర్చుని చదువుకుంటున్నాడు బెంచి వేసుకుని చెట్టు మొదట్లో. ఇక్కడ కుందేళ్ళు ముచ్చట్లాడుకుంటున్నాయి. మరి ఇక్కడ పక్కన ఒక రాయి మీద అమ్మాయి చూడండి, ఇక్కడ ఒక పాప కూర్చుని ఉంది, కూర్చోలా పడుకుని ఉంది. చూస్తున్నారు కదా, ఇదండి బోన్సాయి అంటే. ఒక మహావృక్షం మన ఇంటి ముందు చిటారు కొమ్మలతో సహా కనిపిస్తుంటే ఎంత బాగుంటుందండి. ఇదే కదా మరుగుజ్జు వృక్షం యొక్క ప్రత్యేకత. చాలా చాలా బాగుంది చూడండి. చుట్టూతో దాని వేళ్ళు అన్నీ బయటకు వచ్చి, నేను పెట్టుకున్న కుందేళ్ళు, కొన్ని స్టోన్స్ కూడా కొనుక్కున్నా నేను. అవి చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ చెట్టు చూస్తే అనిపిస్తుంది మీకు చిన్నది అనిపిస్తుందా, ఏదో మహావృక్షం కింద ఇవన్నీ ఉన్నట్టు ఉన్నాయి కదా రాళ్ళు అవన్నీ కూడా, కానీ చాలా చిన్న చెట్టు. చూడండి మీకు మొత్తం చూపిస్తాను ఇప్పుడు.
మరి ఈ వీడియోని చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారా? చాలా చాలా బాగున్నాయి కదండి మొక్కలు. నేను ఇంకా పూర్తిగా చూస్తుంటే ఇంకా చూపించేదాన్నండి. ఇప్పటికే లెంగ్దీ అయిపోయింది వీడియో. చూడండి ఈ చెట్టును చూడండి ఒకసారి, ఎన్ని శాఖోపశాఖలుగా పచ్చగా చూడండి ఎంత బాగుందో కదా. ఇదండి, ఇది ఒకటి తీసుకున్నానండి. తర్వాత మరి ఇంకో చిన్న బోన్సాయి ఒకటి కొన్నాను. తర్వాత నేను కొన్న మొక్కలు మీకు చూపిస్తాను. మరి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మొక్కల ప్రేమికులకి షేర్ చేయండి, సంతోషపడతారు. తర్వాత నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మరి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోల నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇది ఒకటి తీస్తున్నానండి. మళ్ళీ చూస్తున్నారా ఈ ట్రీ? ఇక్కడ ఇద్దరు పిల్లలు కూర్చున్నారు బెంచ్ మీద. ఇది ఒక ట్రీ. ఇది దీని వయసు 5 years అంటుంది. చూడండి ఆ కింద కొమ్మలు ఎంత బలంగా ఉంటే అంత ఎక్కువ ఏజ్ అనమాట. మరి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీకు చెప్పాను కదా, ఇది నేను బొగన్విల్లియా ఇదిగోండి 3 కొమ్మలు తీసుకున్నాను, 3 మొక్కలు తీసుకున్నాను. అది అక్కడ పెట్టాను. అవి బాగా పెద్ద అయ్యాక మీకు చూపిస్తాను. తర్వాత మరి కాలీఫ్లవర్ బొక్కేలాగా ఉన్నాయి కదా, అవి కూడా 2 తీసుకున్నాను. అవి కూడా ఇక్కడ పెట్టాను చూడండి, చూపిస్తున్నా. ఇదిగోండి చూసారా, ఇవి కూడా కుండీల్లో పెట్టేశాను. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. Take care, thank you for watching. ఇవండి సక్లెంట్స్ కూడా తీసుకున్నానని చెప్పాను కదా, చిన్న మొక్కలు అనమాట. ఒక చిన్న పాట్లోకి ఇవి కూడా తీసుకున్నాను. చూస్తున్నారా?